తెలివి ఎవడబ్బ సొమ్ము కాదు అని ఒక కారు డ్రైవర్ నిరూపించాడు. అగ్గిపెట్టెలో చీరను అమర్చడం చూసాం, కానీ కారులో ఆవులను అందులోనూ చిన్న కారులో తరలించడం, పైగా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 5 అంటే మామూలు విషయం కాదు. సో దీన్ని బట్టి చెప్పొచ్చు తెలివి ఎవడబ్బ సొమ్ము కాదని. ఆ కథ ఏంటి చూద్దాం. గోవుల తరలింపులో నూతన పద్ధతులు అవలంబిస్తున్నారు. గో అక్రమ రవాణాదారులు లారీలలో, వ్యాన్లలో గోవులను తరలిస్తుండటంతో పోలీసులు వారిని పట్టుకుని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అయితే పోలీసులను బురిడి కొట్టించేందుకు గోవుల అక్రమ రవాణా వ్యాపారులు కొత్త ఎత్తులు వేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నుండి హైదరాబాద్కు షిఫ్ట్ కారులో గోవులను తరలిస్తున్నారు. అసలే కారు చిన్నది, దాంట్లో వెనక సీటు తీసేశారు. మామూలుగా ఆ వెంక సీటు ఇద్దరు మనుషులకు సరిపోతుంది, మూడో మనిషి కూర్చుంటే ఇరుకుగా ఉంటుంది. అలాంటిది ఆ కాస్త ప్లేస్ లో ఏకంగా 5 గోవులను ఇరికించి తరలిస్తున్నాడు ఆ కారు డ్రైవర్. ఈ సంగతి గో సంరక్షణ సమితి సభ్యుల నుండి అందుకున్న పోలీసులు షిఫ్ట్ కారును స్వాధీనం చేసుకున్నారు. కారులో కుక్కి ఉన్న 5 గోవులను విముక్తి కల్పించారు. కారు డ్రైవర్ అరెస్టు చేసి నమోదు చేశారు.
ఉన్నదాన్ని పట్టుకుని నన్ను వాళ్ళు.